జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్నికల ప్రచారానికి విరామం ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటిదాకా జరిగిన ఎన్నికల ప్రచారం పైన, ఆ తీరుతెన్నులపైన పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటూ తర్వాత ఏ విధంగా తన స్ట్రాటజీ అప్లై చేసుకోవాలి అని చెప్పి ఈరోజు తన కార్యాచరణ అయితే ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాడు. ఇందులో భాగంగా మరీ ముఖ్యంగా 4 నియోజకవర్గాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ సంబంధిత ఇన్ఛార్జీలతోటి వాళ్ళతోటి అయితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయిపోయి నియోజకవర్గ స్థాయిలో కూడా ఆయన పూర్తిగా రిపోర్ట్స్ అయితే తెప్పించుకోవడానికి ఈరోజైతే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి దీని మీద ఫోకస్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోటి, ఈ 10 రోజులు, రానున్న 10 రోజులు ఏ రకమైన స్ట్రాటజీతో పాటు ఏ రకమైన మనం ఎన్నికల వ్యూహాలు అనేవి ఎంత ఇంపార్టెంటో మనం మాట్లాడే మాటలు కూడా అంతే ఇంపార్టెంట్గా ఉండాలి. స్పీచెస్ కానీ లేకపోతే గ్రౌండ్ లెవెల్లో ఎలా వచ్చింది మన మేనిఫెస్టో పైన రిపోర్ట్, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించుకుంటా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ పెట్టిన 4 నియోజకవర్గాలు ఏంటి అంటే కుప్పం, హిందూపురం, మంగళగిరి, పిఠాపురం. కుప్పం, హిందూపురం బాధ్యత వచ్చేసరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. పూర్తిగా ఆయన పర్యవేక్షణలో ఈ ఎన్నికలు అనేవి కుప్పం, హిందూపురం అనేది జరుగుతూ ఉంది. తర్వాత మంగళగిరి ఆర్కే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకెళ్తా ఉన్నాడు. పూర్తిగా మంగళగిరి కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి అనే పట్టుదలతో పనిచేస్తూ ఉన్నాడు. ఏదైతే 2019లో లోకేష్ని ఎలా అయితే ఓడించాడో మళ్ళీ అలాగే జరగాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కసిగా ఈ ఎలక్షన్లో ఆర్కేని అలాగే ప్రోత్సహిస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. గంజి చిరంజీవిని కూడా కలుపుకొని వెళ్ళమని చెప్తా ఉన్నాడు. మేబీ గంజి చిరంజీవి అఫీషియల్గా అయితే ఇప్పటిదాకా ఎక్కడ కనపడలేదు, మరి ఏమైతే చూద్దాం. ఇక పిఠాపురం విషయానికి వస్తే మిథున్ రెడ్డి గారు ప్రత్యేకంగా అయితే అక్కడ పూర్తి స్థాయిలో అంగబలం, అర్ధబలం అంతా అక్కడ చూస్తూ ఉన్నాడు. మిథున్ రెడ్డి గారు ప్రతి ఒక్క అవకాశాన్ని అక్కడ వినియోగించుకుంటూ పవన్ కళ్యాణ్ ఏ రకంగా అయినా కానీ ఓడించాలని కసితో పనిచేస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక కలికితురాయి, అంటే ఒక వేస్ట్ టిష్యూ పేపర్ అని చెప్పొచ్చు పవన్ కళ్యాణ్. అసలు అటువంటి వ్యక్తి నటన అనేది సినిమాల్లో కాకుండా బయట కూడా ప్రదర్శించడం మనం చూస్తూ ఉంటాం. హానికరమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. అది పిఠాపురం ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం పైన పూర్తి స్థాయిలో వంగా గీత గారు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లారు, వంగా గీత గారు ఎంత స్ట్రాంగ్గా తయారయ్యారు. నిన్నగా మొన్న ముద్రగడ గారు ఛాలెంజ్ చేశారు, పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నేను ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటాను 5 అని చెప్పి. అంత కసిగా అయితే పిఠాపురంలో అయితే పనిచేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా పిఠాపురం నుంచి మనకి పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున నాయకుల కంటే కూడా ఈ జబర్దస్త్ స్టార్ క్యాంపెయినర్లు, తర్వాత వచ్చేసరికి ఈ వరుణ్ తేజ్ ఒకడు, నాగబాబు వీళ్ళు రానున్న రోజుల్లో చిరంజీవి వస్తాడని అయితే టాక్ నడుస్తూ ఉంది. అఫీషియల్గా అయితే అది ఇంకా కన్ఫర్మేషన్ అయితే చిరంజీవి సైడ్ నుంచి అయితే రాలేదు. జనసేన పార్టీ అంతర్గత విషయాల్లో అయితే చిరంజీవి రాబోతున్నాడు అని అయితే కొద్దిగా ఎంతో కొంత సమాచారం అయితే కనపడతా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విరామం తీసుకొని ఇప్పుడు దాకా వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా ఏ రకంగా తన స్ట్రాటజీని మార్చుకోవాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా మనం రాష్ట్ర ఈ 10 రోజుల్లో మనం ఇన్ఛార్జీలు ఏ రకంగా మనం కన్వే చేసుకోవాలి, ఈ వీటి మీద అయితే పూర్తి స్థాయిలో చర్చించడం కోసం ఈరోజు అయితే విరామం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది.